Hi friends, welcome to mydreamsworld. క్లాస్లో సాగర్ అందరి వైపు చూస్తూ, మీకు ఏదైనా ప్రాబ్లం అయితే అమృత్కి చెప్పండి ఓకేనా అంటూ వెళ్తుంటే అందరూ లేచి senior sir we love you అంటూ చప్పట్లు కొట్టారు. ఒక్క అమ్ము తప్ప తను లేవలేదు. సాగర్ వెళ్ళిన వైపే చూస్తూ, నీ నిజస్వరూపం తెలియక వీళ్ళు నిన్ను అనవసరంగా మోస్తున్నారు అనుకుంది కోపంగా. ఆ రోజు ఈవినింగ్ శ్వేత, సుష్మా అమ్ము ఇంటికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి అమ్ము సీరియస్గా నెట్లో ఏదో ఆర్టికల్ చదువుతోంది. ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండవా నువ్వు అంటూ అమ్ము పక్కనే కూర్చుంది సుష్మా. ఏం చదువుతున్నావే అంత సీరియస్గా అని అడిగింది శ్వేత. అమ్ము ల్యాపీ ఆఫ్ చేసి, ఏం లేదే, మనకి రేపటి నుంచి క్లాసెస్ మొదలవుతాయి కదా, అందుకే జస్ట్ చూస్తున్నా అంటూ లేచి వెళ్ళి ఇద్దరికీ జ్యూస్ తెచ్చి ఇచ్చి రండి అంటూ బాల్కనీలోకి తీసుకెళ్ళింది. అది మరీ పెద్ద బాల్కనీ కాదు, అలాని చిన్నది కాదు. అందులోనే అమ్ము ఏకంగా ఒక చిన్న గార్డెన్నే పెంచేసింది. వావ్, ఈ పూలు భలే ఉన్నాయి అంటూ ఒక పూల కుండీని పట్టుకుంది శ్వేత. జాగ్రత్త, అసలే కొత్తగా వచ్చాయి, ఇంకా అలవాటు పడాలి అన్నది అమ్ము. నువ్వు మరీనే బాబు, మనుషులకి గాని అలవాటు ఆవకాయ మొక్కలకు కూడా ఉంటాయా అంటూ నవ్వింది సుష్మా. అమ్ము జ్యూస్ తాగుతూ, అయ్యో ఎందుకుండవు అంటూ తన చేత్తో మొక్కల్ని సుతిమెత్తగా తాకుతూ, కూల్ కూల్, మీలో కొంతమంది కొత్తగా వచ్చారు కదా, వీళ్ళిద్దరూ నా ఫ్రెండ్స్ శ్వేత, సుష్మా అన్నది. మొక్కలు కదులుతుంటే హాయ్ చెప్పండి, ఇవి మిమ్మల్ని పలకరిస్తున్నాయి అన్నది వాళ్ళ వైపు చూసి. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుని ఏంటో అనుకున్నారు. అవి గాలికి ఊగాయి, నువ్వు కొంచెం తట్టుకో అంటూ దూరంగా క్రికెట్ ఆడుతున్న సాగర్ని చూసి హే సీనియర్ సార్ అంటూ ఆనందంగా చెప్పింది సుష్మా. శ్వేత ఎక్కడా అని అడిగింది ఇంకా ఆనందంగా. అదిగో అక్కడ హే అంటూ చూస్తుంటే, ఓ హలో, మీరున్నది నా ఇంట్లో, నా శత్రువుని చూసి పొగిడితే నాకు నచ్చదు. ఇద్దరూ శత్రువా అంటూ ఆశ్చర్యంగా చూశారు. ఆ వాడు ఆ ఈడియట్, వాడి నేమ్ కూడా పలకడానికి ఇష్టపడను అంటూ కోపంగా చూసింది. ఇద్దరు చెరోవైపు కూర్చుని, అమృత్ ఏమో మా సాగర్ తోపు అంటే ఏంటో అనుకునేవాళ్ళం, ఇవాళ లైవ్లో చూసాం కదా, నేనైతే ఫిదా సీనియర్ సార్కి అన్నది సుష్మా. నేను ఫిదా, బట్ యాజ్ ఎ జూనియర్. కానీ ఇంతకే విషయం చెప్పు, ఎందుకు నీకు సాగర్ సార్కి పడదు అని అడిగింది. కొట్టానంటే కింద పడతావు. సార్ ఏంటే సార్, వాడేమైనా లెక్చరరా? కాదు కదా, మనలాగే స్టూడెంట్. నేనైతే వాడిని సైక్ అంటాను అన్నది. అది విని అదేం పేరు అంటూ నోరు తెరిచారు.
సైకోకి షార్ట్ కట్ సైక్. మీకు తెలియదే వాడి గురించి. మా నాన్న శ్రీధర్ అంకుల్ చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. అంకుల్ చాలా మంచివాడు, ఆంటీ కొంచెం పర్లేదు, కానీ వీడు పూర్తిగా తేడా. వీడు నన్ను పెట్టిన టార్చర్కే నాకు కళ్ళజోడు వచ్చింది అంటూ స్పెట్స్ని పైకి జరిపింది. అసలు ఏమైంది అని అడిగింది శ్వేత. అమ్ము చెప్పడం మొదలుపెట్టింది. అమృత అమృత్ల 6వ పుట్టినరోజు అది. అంతకు వారం ముందే వచ్చారు వాళ్ళు ఇదే ఇంటికి. అమ్ముకి 2 జడలు వేసి ముద్దుగా రెడీ చేసింది నిర్మల. అమృత్ని రెడీ చేస్తున్నాడు రఘు. మేము వచ్చేసాం రా అంటూ వినిపించి రఘు లేచి వెళ్ళి రండి రండి అంటూ లోపలికి ఆహ్వానించాడు శ్రీధర్ని, రేఖాని, ఇంకా మన సాగర్ని. సీనియర్ సార్కి అప్పుడు 9 సంవత్సరాలు. నిర్మల కూడా వచ్చి రండి రండి అంటూ లోపలికి పిలిచింది. రేఖ లోపలికి వచ్చి కొంచెం మొహం మార్చేసింది. కారణం పెద్ద ఫర్నిచర్ గట్రా లేకపోవడమే. 2 ప్లాస్టిక్ చైర్స్, ఒక పక్కకి చిన్న ఐరన్ క్యాట్. నిర్మలకి ఆల్రెడీ రేఖ గురించి ఐడియా ఉండడంతో పెద్దగా పట్టించుకోకుండా రండి వదినా అంటూ ఆప్యాయంగా తీసుకొచ్చి కూర్చోబెట్టింది. మొత్తానికి ఇద్దరం ఒకే ఊళ్ళో పోస్టింగ్ కొట్టేశాం అంటూ రఘుని హక్ చేసుకున్నాడు శ్రీధర్. ఇద్దరు చైర్లో కూర్చుని కాసేపు మాట్లాడి, అది చెల్లై సంగతి, మీ వదిన బొత్తిగా ఎవరితో కలవదు, నువ్వే తనని కలుపుకోవాలి అంటూ నవ్వాడు. రేఖ కోపంగా చూసింది శ్రీధర్ వైపు. ఆయన పిచ్చ లైట్ తీసుకుని అమ్ముని అమృత్ని దగ్గరకు రమ్మని పిలిచాడు. ఇద్దరు రాగానే 2 గిఫ్ట్ బాక్సులు సాగర్ చేతికిచ్చి, ఇవాళ వీళ్ళ బర్త్డే, ట్విన్స్ అమృత అమృత్ గిఫ్ట్ ఇవ్వు అన్నాడు. సాగర్ ఇద్దరి వైపు చూసి 2 గిఫ్టులు అమృత్కే ఇచ్చాడు. దాంతో అమ్ము షాక్. అమృత్ పిచ్చ ర్యాక్స్. పెద్దోళ్ళు కూడా అదేంటి నాన్న ఇద్దరికి ఇమ్మంటే తన ఒక్కడికే ఇచ్చావు అని అడిగాడు ఆశ్చర్యంగా. గర్లు కదా డాడీ, నాకు నచ్చలేదు అంటూ అమృత్తో ఆడుకుందామా అని అడిగాడు. అసలే బుడ్డాడు 2 గిఫ్టులు కొట్టేసిన ఆనందంతో రా అంటూ ఎగేసుకుంటూ తీసుకెళ్లాడు. చెప్పడం ఆపి ఇద్దరి వైపు చూసింది అమ్ము. అచ్చుచ్చో, ఎంత పని జరిగింది, సీనియర్ సార్కి నువ్వు ఎందుకు నచ్చలేదు అని అడిగింది సుష్మా జాలిగా. అమ్ము మళ్ళీ కంటిన్యూ చేసింది. ఆ తర్వాత శ్రీధర్ కూడా అదే క్వార్టర్స్లో దిగాడు. రఘుకి చిన్నతనంలోనే తండ్రి చనిపోయాడు. తనే పెద్ద కొడుకు అవ్వడంతో మిగిలిన ఇద్దరు చెల్లెళ్ళు తమ్ముడు బాధ్యత తన మీదే పడింది. తల్లికి హెల్ప్ చేస్తూ అందరి పెళ్ళిళ్ళు చేశాడు. తన పెళ్లి నాటికి చేతిలో పైసా లేదు, పైగా అప్పులు. తల్లి కూడా పెళ్లి తర్వాత చనిపోయింది. కానీ నిర్మల తనని అర్థం చేసుకుంటూ తన తమ్ముడిని కూడా బాగా చూసుకునేది. రైల్వే జాబ్ తప్ప తనకి ఆస్తిపాస్తులు కూడా ఏమీ లేకపోవడంతో ఉన్నదాంతో జాగ్రత్తగా ఫ్యామిలీని రన్ చేసేవాడు. రఘు తమ్ముడు రాజా కూడా బాగా చదివి బ్యాంక్ జాబ్ సంపాదించాడు. అయితే రఘు మాత్రం తన పిల్లలిద్దరినీ చిన్న కాన్వెంట్లో చేర్పించాడు. శ్రీధర్ సాగర్ని కూడా అక్కడే చేర్పిద్దామంటే రేఖ ససేమిరా ఒప్పుకోలేదు.
ఇంతకు ముందులాగా మంచి స్కూల్ చేర్పించింది. శ్రీధర్కైతే బాధ్యతలు ఏమీ లేవు. తల్లిదండ్రులు తమ సొంత ఊరిలోనే ఉంటారు. భూములు గట్రా బాగానే ఆస్తి ఉన్నది. రేఖ తన సొంత మావయ్య కూతురే. ఆయన బిజినెస్ మ్యాగ్నెట్ అవడంతో బాగానే పైసలు పోగు చేశాడు. శ్రీధర్కి ఇచ్చి పెళ్లి చేశాడు. రెండు వైపుల నుంచి వచ్చిన ఆస్తి చూసుకుని మన రేఖ ఆంటీ ఆకాశంలోనే నడుస్తుంది. భూమి మీదకు రమ్మంటే రాదు. ఒకరోజు శ్రీధర్ రఘు ఫ్యామిలీని భోజనానికి పిలిచాడు. ఏదో ఉండాలి కాబట్టి ఆ క్వార్టర్స్లో ఉంటుంది, కానీ రేఖకి అసలు ఇష్టం లేదు. ఇల్లంతా కాస్ట్లీ ఫర్నిచర్. నిర్మల ఇల్లంతా కలియ చూస్తుంటే రేఖ అందరికీ లంచ్ వడ్డించింది. ఆ డైనింగ్ టేబుల్, ఆ డిన్నర్ సెట్, వాటిలో పెట్టిన ఐటమ్స్ అన్నింట్లో రిచ్నెస్ బాగా మెయింటైన్ చేసింది రేఖ ఆంటీ. భోజనాలు అయ్యాక సాగర్ అమృత్ని తన రూమ్కి తీసుకెళ్లాడు. అక్కడ లేని ఆట వస్తువులు లేవు. అమ్ము కూడా వెనకే వచ్చి ఐ అంటూ వెళ్ళి ఒక బొమ్మ ఏదో పట్టుకుంది. సాగర్ తనని అసలు పట్టించుకోలేదు సరికదా అమృత్కి చాలా బొమ్మలిచ్చి తీసుకో అన్నాడు. అమ్ము చిట్టి మనసు మళ్ళీ చివుక్కుమంది. కాసేపు తర్వాత రఘు వచ్చి ఇంక పదండి వెళ్దాం అన్నాడు. అమ్ము ఒట్టి చేతులతో వస్తుంటే అమృత్ మాత్రం ఓ 4-5 బొమ్మలతో వచ్చాడు బయటికి. అవి చూసి నిర్మల, చిన్న అవి అక్కడే పెట్టు అన్నది. పర్లేదులే చెల్లాయ్, తీసుకెళ్ళని, మా వాడికి బోలెడున్నాయిలే అనగానే అమృత్ పిచ్చ హ్యాపీగా తీసుకెళ్ళాడు. ఒకసారి సాగర్ రఘు ఇంటికి వచ్చినప్పుడు ఇద్దరూ అవే బొమ్మలతో ఆడుతుంటే సాగర్ అమ్ము చేతిలో నుంచి ఆ బొమ్మలు లాక్కొని, నువ్వెందుకు వీటితో ఆడుతున్నావు, నేనివి చిన్నాకి ఇచ్చాను అన్నాడు కోపంగా. మళ్ళీ అందరూ షాక్. అక్కడి నుంచి అమ్ము మనసులో సాగర్ అంటే కోపం, ద్వేషం పెరిగాయి. కొన్ని సంవత్సరాల తర్వాత ట్విన్స్ ఇద్దరు 7th క్లాస్కి, సాగర్ 10thకి వచ్చారు. అమ్ము అన్ని సబ్జెక్టులో ఈజీగా ఉండేవి, కానీ మ్యాథ్స్ మాత్రం బొత్తిగా ఎక్కేవి కావు. సాగర్ స్కూల్ టాపర్ కావడంతో రఘు ఈ ట్విన్స్ని మ్యాథ్స్ నేర్చుకోవడానికి సాగర్ దగ్గరికి పంపేవాడు. అక్కడ సాగర్లోని సైకో లేచి వీరంగం చేసేవాడు. అమ్ముకి ఒక్కసారి చెప్పేవాడు, చిన్నాకి మాత్రం ఎన్నిసార్లైనా చెప్పేవాడు. అమ్ము మళ్ళీ మళ్ళీ అడిగితే తిట్టేవాడు, లేకపోతే మొట్టికాయ వేసేవాడు. ఇలాంటి వాళ్ళు ఉన్నారండి బాబు. దాంతో సాగర్ దగ్గరికి వెళ్ళాలంటేనే భయపడేది, కానీ వెళ్ళక తప్పేది కాదు. దానికి తోడు వీళ్ళిద్దరూ రాగానే రేఖ కింద కూర్చోండి అంటూ చాప చూపించేది. ఒకరోజు అనేసింది, ట్యూషన్ ఖర్చు మిగలడానికి ఇలా పంపుతున్నారని. జనరల్గా మగపిల్లలు లైట్ తీసుకుంటారు, కానీ ఆడపిల్లలు ఎంతైనా సున్నితం కదా. అమ్ముకి చాలా బాధ వేసేది. దాంతో శ్రీధర్ అంకుల్ ఇల్లు అంటే తన దృష్టిలో అదో నరకం అనే ఫీలింగ్ వచ్చింది. ఇక వీళ్ళు 10thకి వచ్చేసరికి బాబు బీటెక్ బాబు అయ్యాడు. ఇక అన్ని సబ్జెక్టులు బాబే టీచర్ అయ్యాడు. వీళ్ళే కాదు, చాలామంది పిల్లలు వచ్చేవాళ్ళు. అందరూ ఆ క్వార్టర్స్లోని పిల్లలే. ఇంకా చూడాలి సీనియర్ సార్ గెటప్. టెర్రస్ మీద ఈవినింగ్ 5 నుంచి ట్యూషన్ చెప్పేవాడు. నునుగు మీసాలతో, ముక్కాల్ షర్ట్స్తో టీషర్ట్ వేసుకుని వచ్చేవాడు. చేతిలో స్టిక్ మళ్ళీ.
10thలో స్కూల్ ఫస్ట్, పేపర్లో ఫోటో వేసేటప్పటికీ చాలా గర్వంగా ఫీల్ అయ్యేవాడు. ఎందుకో ఆడపిల్లలతో అసలు జోక్స్ వేసేవాడే కాదు, మగపిల్లలతో చాలా సరదాగా ఉండేవాడు. అప్పుడు అర్థమైంది అమ్ముకి, వీడికి నేను మాత్రమే కాదు టోటల్గా ఆడవాళ్ళంటేనే గిట్టదని. కానీ ఏ మాటికి ఆ మాటే చెప్పే అప్పుడు మాత్రం భలే అర్థమయ్యేలా చెప్పేవాడు. స్లిప్ టెస్ట్ పెట్టి ఆడపిల్లలు ఫస్ట్ వస్తే క్లాప్స్ కొట్టించేవాడు, మగపిల్లలకి చాక్లెట్స్ ఇచ్చేవాడు. అదేమని అడిగితే ఇది నా రాజ్యం, నేనే మోనార్క్, ఇష్టమైతే రా కష్టమైతే పో అనేవాడు. చేసేది లేక ఎవరు ఏమీ అనేవాళ్ళు కాదు. ఒకరోజు స్కూల్ ఎగ్జామ్ పేపర్స్ చూసి అమ్ము చెవి మెలేశాడు. ఏయ్ ఏంటి మార్క్స్, చదవడం ఇష్టం లేకపోతే ఇంట్లో కూర్చుని అంట్లు తోముకో అంటూ తిట్టేసరికి అందరూ నవ్వారు. అంతే, అమ్ముకి సంఖ్య తిరిగింది. చిన్నప్పటి నుంచి తనని అవాయిడ్ చేసినా భరించింది, తన తమ్ముడిని ఎక్కువ చూసినా భరించింది. కానీ ఇప్పుడు తను ఒక ఆడపిల్ల, అందరి ముందు అలా అనేసరికి షటప్ you idiot అంటూ అరిచింది. అంతే, దెబ్బకు బాబుగారి ట్యూషన్ పిల్లకాయలు సైలెంట్ అయ్యారు. కానీ వెంటనే ఏయ్ ఏంటే వాగావ్ అంటూ స్టిక్తో కొట్టబోయాడు. అంతే, యముడికి మొగుడు సినిమాలో రావు గోపాలరావు చేతిని పట్టుకున్న చిరంజీవిలాగా అమ్ము కూడా సాగర్ చేతిని గాల్లోనే పట్టుకుని ఏంట్రా ఏంటి కొడతావా, సైకో మొహంవాడా, రాక్షసుడా అంటూ తిట్టడం మొదలెట్టింది. బాబు ఈగో బాగా హర్ట్ అయింది. You devil get out అని అరిచాడు పెద్దగా. నువ్వు పంపేదేంట్రా, నేనే వెళ్తున్నా, ఇదో ట్యూషన్ నువ్వో టీచర్ అంటూ బ్యాగ్ తీసుకుని పదరా తమ్ముడు అన్నది. అమృత్కి ఏం చేయాలో అర్థం కాలేదు. వాడు రాడు, నువ్వెళ్ళు అన్నాడు కోపంగా. వాడు నా తమ్ముడు, నాతోనే వస్తాడు అంటూ ఒక చేయి పట్టుకుంది. నీ తలకాయ, వాడే అన్న, నువ్వే చెల్లి అంటూ ఇంకో చేయి పట్టుకుని వెళ్ళకురా అన్నాడు. తమ్ముడు నాతో రాకపోతే ఇంకెప్పుడు నీతో మాట్లాడను అంటూ వెళ్ళిపోయింది. పాపం అమృత్ సాగర్కి భయపడి కొంత, ఇష్టంతో కొంత, కష్టంతో ఆగిపోయాడు. ఇంటికెళ్ళి జరిగింది చెప్పి బాగా ఏడ్చేసింది. అప్పుడప్పుడు సాగర్ మీద చెప్తుంటే లైట్ తీసుకున్నా ఆ రోజు మాత్రం నిర్మల తట్టుకోలేకపోయింది. వెంటనే రఘుతో నా కూతురు చదువులో టాప్ ర్యాంక్ తెచ్చుకుని చూపిస్తుంది అంటూ అమ్ముని వేరే ట్యూషన్ చేర్పించింది. అంతే, అమ్ము పట్టుదలతో చదివి స్టేట్ ర్యాంక్ కొట్టింది. అమృత్ కాపీ కొట్టింది మళ్ళీ తన దగ్గర నుంచే. 10thలో స్టేట్ ర్యాంక్ వచ్చిందని స్వీట్స్ ఇవ్వడానికి సాగర్ ఇంటికి వెళ్తారు ట్విన్స్. అమృత్ హుషారుగా లోపలికి వెళ్తే అమ్ము మాత్రం వెళ్ళాలా వద్దా అని థింక్తో బయటనే ఆగింది. శ్రీధర్ తనని చూసి అక్కడే ఆగిపోయావేంటి అమ్ము అంటూ చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు. రేఖ అమ్ముని చూస్తూనే ఏయ్ ఆగు అన్నది సీరియస్గా. రేఖ నువ్వు ఆగు, తను ఎంతో ప్రేమగా స్వీట్స్ ఇవ్వడానికి వచ్చింది అంటూ తన చేతిని వదలకుండా లోపలికి తెచ్చాడు.
అమృత్ భుజంపై చేయి వేసి సాగర్, డాడ్ నీకు తెలియదు, దానికి చాలా పొగరు, అందుకే మమ్మీ తనని రానివ్వడం లేదు అంటూ అమ్ము వైపు కోపంగా చూశాడు. మరదే మరి అంకుల్, నా స్వీట్స్ తినే అదృష్టం మీకు మాత్రమే ఉన్నది అంటూ నోరు తెరవండి అంటూ స్వీట్ ముక్క పెట్టి రేఖ వైపు తిరిగి, ఆంటీ మీకు జెలస్ కదా, మీ అబ్బాయి స్టేట్ ర్యాంక్ రావడం, ఇంటర్లో కాలేజీ టాప్, కాలనీ అంతా తనంటే క్రేజ్ అని, ఇప్పుడు అందరూ నన్ను ఎక్కడ మోస్తారో, ఈ సైకో గాడిని ఎక్కడ అవాయిడ్ చేస్తారో అని అంటూ స్వీట్ బాక్స్ డైనింగ్ టేబుల్ మీద పెట్టి, భయపడకండి, ఈ అమృతకి లేరు ఎవరు సాటి అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. బాగా అయ్యిందా అంటూ ఇద్దరి వైపు చూసి ఇంకో స్వీట్ తీసుకుని వెళ్ళిపోయాడు శ్రీధర్. రేఖ అమృత్తో, నువ్వెందుకురా ఇక్కడ, వెళ్ళు అన్నది కోపంగా. మమ్మీ వీడిని ఏమి అనకు, నా బెస్ట్ ఫ్రెండ్ వీడు అంటూ అమృత్ని తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ప్రజెంట్ అమ్ము చెప్పింది విని అమ్మాయిలంటే పడదా అన్నది Shweta. At the same time అబ్బాయిలంటే ఏం ప్రాబ్లం లేదా, ఇది ఏదో తేడాగా ఉందే అంటూ మూలగా చూసింది. అమ్ము నవ్వుతూ, ఛ అదేం కాదులే అన్నది. అంటే అప్పటి నుంచి మీ ఇద్దరు శత్రువులైపోయారా అని అడిగింది సుష్మా కుతూహలంగా. అబ్బో అలాంటివి చాలానే జరిగాయిలే. ఎవ్రీ ఇయర్ మా క్వార్టర్స్లో ఉండే రైల్వే ఎంప్లాయీస్ ఫ్యామిలీతో గెట్ టుగెదర్ చేస్తారు. లాస్ట్ ఇయర్ నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తున్నాను. ఆ రోజు పిల్లలంతా స్టేజ్ ఎక్కి తమ టాలెంట్ చూపిస్తుంటే అమ్ము మాత్రం నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉండటంతో ఇంట్లోనే ఉంది. పద అమ్ము, సంవత్సరం పొడవునా చదువుతూనే ఉన్నావుగా, కాసేపైనా ఎంజాయ్ చేయాలి కదా అంటూ లాక్కెళ్ళింది నిర్మల. స్టేజ్ మీద ప్రోగ్రాం కండక్ట్ చేసే సుదర్శన్ అనే ఆయన వచ్చి, ఇప్పుడు సాగర్ అండ్ ఫ్రెండ్స్ తమ డ్యాన్స్తో మనల్ని అలరిస్తారు అంటూ చెప్తుంటే అందరూ ఒకటే అరుపులు కేకలు, సాగర్ సాగర్ అంటూ. ఇప్పుడు వీడి కుప్పిగంతులు చూడాలా అనుకుంటూ చైర్లో కూర్చుంది అమ్ము. సాగర్, అమృత్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ స్టేజ్ మీదకు వచ్చారు. సాగర్ చేయి ఊపుతూ హాయ్ అన్నాడు నవ్వుతూ. అందరూ హాయ్ హీరో అంటూ అరిచారు. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఎటు నాకే ఫస్ట్ ప్రైజ్ అనుకోండి అనగానే ఇక్కడ అమ్ము, ఓరి నీ వేషాలు ఏం డబ్బా కొట్టుకుంటున్నారా అనుకుంటూ తల కొట్టుకుంది. అందుకే ఈసారి చిన్న చేంజ్, మీలో ఎవరైనా సరే నాతో పోటీ పడాలి, డ్యాన్స్ చేయాలి, లేకపోతే పాటైనా సరే పాడాలి. ఉన్నారా ఎవరైనా అని అడిగాడు పెద్దగా. అక్కడే ఉన్న కొంతమంది ఎవరూ లేరులే సాగర్, నువ్వు కానివ్వు అంటూ అరిచారు. నిర్మల పక్కనే కూర్చున్న రేఖ, మా స్టేటస్కి ఈక్వల్గా ఎటు ఎవరూ లేరు, ఇంకా మా అబ్బాయితో పోటీ పడేవాళ్ళ నెవర్ అంటూ వెటకారంగా నవ్వింది. అంతే, అమ్ము లేని గాయని పాప నిద్రలేచింది. ఫాస్ట్గా స్టేజ్ ఎక్కింది. తనని చూసి కొంతమంది ఆశ్చర్యంగా, మరికొందరు ఉత్సాహంగా, ఇంకొందరు కోపంగా ఇలా రకరకాలుగా చూస్తుంటే సాగర్ తన దగ్గరకు వచ్చి మైక్కి చెయ్యి అడ్డుపెట్టి, ఏ సోడా బుడ్డి, నువ్వు స్టడీస్లో పోటీ ఇచ్చావు ఓకే, కానీ ఇక్కడ నీ వల్ల కాదు, వెళ్ళు అన్నాడు చిన్నగా.
అమ్ము మైక్ తీసుకుని, మరదే మరి ఈ పిల్లోడు భయపడుతున్నాడు అంటూ నవ్వింది. అంతే సాగర్ సరే రావే అంటూ మిగతా అందరినీ స్టేజ్ దిగమని చెప్పి అమ్ముతో నేను రెడీ అంటూ హ్యాండ్స్ మడిచాడు. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనమాయ ధీమహి అంటూ పాట అందుకుంది మన అమ్ము. అది విని సాగర్, ఏయ్ నో డివోషనల్ సాంగ్స్ అన్నాడు సీరియస్గా. అమ్ము సరేనని మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు అంటూ ఇంకో పాట పాడుతుంటే హే నో పోట్రియాటిక్ సాంగ్స్ అంటూ తల అడ్డంగా ఊపాడు. చూసారా, ఈయనగారే రండి బెట్ అంటూ పిలిచాడు. తీరా వచ్చాక మళ్ళీ ఆ పాట వద్దు ఈ పాట వద్దు అంటే ఎలా అంటూ అందరి వైపు చూసింది అమాయకంగా ఫేస్ పెట్టి. అవును పిలిచాను, అలా అని ఏ పాటైనా పాడమని నేను చెప్పలేదే అంటూ హ్యాండ్స్ మడిచాడు. మరదే మరి సినిమా సాంగ్స్ మాత్రమే అని కూడా చెప్పలేదుగా అన్నది కళ్ళు తిప్పుతూ. అక్కడ ఉన్న వాళ్ళల్లో చాలామంది అవును ఇది పాయింటే అన్నారు పెద్దగా. అమ్ము మైకి చెయ్యి అడ్డు పెట్టి, ఏరా సైక్, ఇప్పుడైనా ఈ అమృత అంటే ఏంటో అర్థమైందా అంటూ కన్నింగా నవ్వు నవ్వి ఇప్పుడు చూడు అంటూ మైక్లో, అయితే మన ట్యూషన్ మాస్టర్ గారికి సినిమా పాటలు మాత్రమే వచ్చని నాకు తెలియదు, కాబట్టి తప్పు నాదే, అందుకే ఈ ఇయర్ కూడా అవార్డు మాస్టర్కి ఇవ్వండి అంటూ స్టేజ్ దిగుతుంటే సదరు సుదర్శన్ అంకుల్ మళ్ళీ స్టేజ్ ఎక్కి, నో నో సాగర్ ఓడిపోయాడు, నువ్వే గెలిచావు అమృత అంటూ మైక్ తీసుకుని this year most talent award goes to Amrutha అంటూ నవ్వాడు. అంతే, సాగర్ మొహం మాడిపోయింది. శ్రీధర్ అంకుల్ నవ్వుతూ చప్పట్లు కొడుతుంటే రేఖ లేచి సీరియస్గా వెళ్ళిపోయింది. ఆ నెక్స్ట్ డే ట్యూషన్ చెప్పడానికి వచ్చిన సాగర్కి రోజు కంటే పిల్లలు సగమే రావడం ఆశ్చర్యం వేసింది. రే ఏంట్రా మిగతా వాళ్ళేరి అని అడిగాడు ఆశ్చర్యంగా. వాళ్ళు ఇంకోవైపు చూపించారు. అదే టెర్రస్ మీద లాస్ట్లో అమ్ము తనకి పోటీగా ట్యూషన్ చెప్తోంది. సాగర్ కోపంగా వెళ్ళి ఏయ్ ఇట్రా అని చేయి పట్టుకుని పక్కకు తీసుకెళ్ళి ఎవరూ రావడం లేదని చూసి అమ్ముని గోడకు లాక్ చేసి మర్యాదగా నీ తట్టా బుట్ట సర్దుకుని వెళ్ళు, లేకపోతే అంటూ తన మొహాన్ని దగ్గరగా తెచ్చాడు. అమ్ము హెల్ప్ హెల్ప్ అని అరిచింది పెద్దగా. అంతే, తనని వదిలి సాగర్ కంగారుగా వెళ్ళిపోయాడు. అది విని సుష్మా, ఛా ఎందుకే అరిచావ్, సీనియర్ సార్ ఎంచక్క కిసిచ్చేవాడేమో కదా అంటూ సిగ్గుపడింది. అంతలేదు, వాడి మొహానికి అదొకటే తక్కువ, పదండి కిందికి వెళ్దాం అంటూ ఇద్దరిని కిందికి తీసుకెళ్ళింది. సో అప్పటిదాకా తనని మీ కాలనీ వాళ్ళంతా ఓ హీరో లెవెల్లో చూసేవాళ్ళు, కానీ కొంతమంది నీ వైపు తిరిగేసరికి తట్టుకోలేకపోయాడు గురుడు అని అడిగింది శ్వేత. అదేమో నాకు తెలియదు, నేను కావాలని ఏదీ చేయలేదు.
ఆడపిల్లలంతా ఇంట్లో గొడవ చేసి నా దగ్గరికే వచ్చేవారు ట్యూషన్ కోసం. ఇంకా సండే రోజు ఆడుకోవడానికి మాకున్నది ఒక్కటే పార్క్. దాంట్లో మార్నింగ్ పెద్దవాళ్ళు వాకింగ్, ఈవినింగ్ చిన్నపిల్లలు ఆడుకోవడం. అక్కడ పడలేదు నాకు వాడికి. నేను ఏది చేసినా వాడికి తప్పుగానే అనిపిస్తుంది. వాడు ఏది చేసినా నాకు నచ్చదు. మేము ఎదురుపడినా పలకరించుకోము, కుదిరితే తిట్టుకుని వెళ్తాం అన్నది సీరియస్గా. సరే కానీ నేను సుష్మా ఒకసారి సీనియర్ సార్ని పలకరిస్తామే అంటూ శ్వేత సాగర్ ఉన్న వైపు వెళ్ళింది. మీ కర్మ అనుకుంటూ దూరంగా ఉన్న బెంచ్ మీద కూర్చుంది అమ్ము. రే 2 అవర్స్ అయ్యాయి, ఈసారి నేను చేస్తా బౌలింగ్ అంటూ బాల్ని పైకి వేసి క్యాచ్ పట్టుకుంటూ నవ్వుతున్నాడు సాగర్. అబ్బా నవ్వుతుంటే చూడవే, బుగ్గ మీద సొట్టలు, how cute అన్నది సుష్మా సాగర్నే చూస్తూ. శ్వేత ష్ అని హాయ్ సార్ అని పిలిచింది. సాగర్కి వినిపించి పక్కకి చూసి ఎస్ అన్నాడు. బట్ నవ్వు ప్లేస్లో సీరియస్నెస్ వచ్చి చేరింది. సుష్మా కొంచెం ఫీల్ అయింది. మేము మీ కాలేజీ సార్, అమృత్ ఫ్రెండ్స్ అన్నది శ్వేత. సో what అంటూ ఎగాదిగా చూశాడు సీనియర్ సార్. ఈసారి ఇద్దరు టైడ్ వాడేశారు. అదేనండి అవాక్కయ్యారు. అది కాదు సార్, మీరు మార్నింగ్ అంత హెల్ప్ చేశారు కదా, thanks చెప్దామని అంటూ సుష్మా చిన్నగా చెప్పింది. సాగర్ బాల్ని క్యాచ్ ఆడుతూ, అంటే thanks చెప్పడానికి ఇంత దూరం వచ్చారా అని అడిగాడు వాళ్ళ వైపు చూడకుండానే. కాదు సార్, యాక్చువల్లీ మేము అమృత కోసం వచ్చాం, మిమ్మల్ని చూసి thanks చెప్పాలని అంటూ శ్వేత చెప్తుంటే సాగర్ బాల్ అలాగే పట్టుకుని వాళ్ళ వైపు ఓ సీరియస్ లుక్ ఇచ్చి, సే అగైన్, ఎక్కడికి వచ్చారు అన్నాడు. శ్వేతకి అర్థమైంది అమ్ము పేరు తీయడం ఆయన గారికి నచ్చలేదని. అదే అమృత్ ఇంటికి అంటూ సుష్మా నవ్వుతుంటే, that's good, me thanks accept చేశా, welcome అంటూ ఓ చిరునవ్వు పడేసి వెళ్ళిపోయాడు. సుష్మా గాల్లోకి లేస్తే శ్వేత మాత్రం తన వైపే సీరియస్గా చూస్తూ వచ్చి అమ్ము పక్కన కూర్చుని, నువ్వు చెప్తే ఏమో అనుకున్నా, నీ పేరెత్తితే చాలు గురుడు ఎండాకాలంలో ఎడారిలో వేడి నీళ్లు తాగినంత ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు అన్నది నవ్వుతూ. ఏడ్చాడు. ఇంకేంటి సంగతులు అని అడిగింది. ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. అరగంట తర్వాత ఇద్దరు వెళ్తామని లేచారు. వీళ్ళ ముగ్గురు నడుస్తుంటే బాల్ వచ్చి అమ్ము భుజానికే తగిలింది. అబ్బా అంటూ బాల్ తీసుకుని వెళ్తుంటే అమృత్ వచ్చి, చెల్లి బాల్ ఇవ్వు అన్నాడు. ఇది ఎవడు కొట్టాడో వాడు వచ్చి సారీ చెప్తేనే ఇస్తా అంటూ వెళ్ళిపోయింది. రేయ్ ఇంకా ఎంతసేపు అని అరిచాడు దూరం నుంచి సాగర్. శ్వేత వాళ్ళని బయట వరకు సాగనంపి లోపలికి వచ్చింది అమ్ము.
సాగర్ తను ఎటు వెళ్తుంటే అటు వచ్చాడు. రే తప్పుకో అంటూ అమ్ము వెళ్ళిపోతుంటే బాల్ ఇవ్వవే అన్నాడు రూడ్గా. ఇవ్వను అంటూ తన వైపు సీరియస్గా చూసింది. నువ్విచ్చేదేంటే అంటూ బాల్ లాక్కోబోతుంటే అమ్ము దాన్ని పక్కనే ఉన్న రైల్వే ట్రాక్ మీదకు బలంగా విసిరేసి పోయి తెచ్చుకో, బతికితే పండుగ చేసుకో అంటూ వెళ్ళిపోయింది. ఎంత పొగరు నీకు, I hate you devil, నీ సంగతి చెప్తా అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఇలా వీళ్ళ వార్ కొనసాగుతూనే ఉంటుంది. అది ఎలానో తర్వాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.